చలికాలంలోనో లేక వర్షాకాలంలోనో వేడివేడి స్నాక్స్ తినాలనిపిస్తుందా? అయితే పల్లీలు బెల్లం కలిపి తీసుకుంటే కేవలం రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. పల్లీలు బెల్లం కలిపి తీసుకోవటం వల్ల శరీరానికి మైక్రో మినరల్స్, విటమిన్స్, పాలిఫినాల్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇది కేవలం ఇమ్యూనిటీ బూస్టర్గా మాత్రమే కాకుండా గుండె ఆరోగ్యానికి, ఎముకల బలానికి కూడా తోడ్పడుతుంది. ఇక పల్లీలలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు, బెల్లంలో ఉండే మెగ్నీషియం, ఐరన్ రక్తహీనతను నివారిస్తాయి. ముఖ్యంగా పీరియడ్స్ సమయంలో మహిళలకు వచ్చే పొత్తి కడుపు నొప్పిని తగ్గించడంలో విటమిన్ బి బాగా సహాయపడుతుంది. సో పల్లీలు, బెల్లం యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉండటం వల్ల శరీరంలోని విష పదార్థాలను తొలగించి చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. అయితే వీటిని మోతాదులో తీసుకోవటం చాలా ముఖ్యం. సో అధికంగా తీసుకుంటే బరువు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రోజుకు ఒక చిన్న ముద్ద లేదా కొన్ని పల్లీలు బెల్లం కలిపి తీసుకోవటం మంచిది. ఇది శరీరానికి శక్తిని అందించి రోజంతా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. పల్లీలు బెల్లం కేవలం ఒక రుచికరమైన స్నాక్ మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఒక వరం.